హాయ్ ఫ్రెండ్స్, మన volvo లవర్స్ అందరికి నమస్తే. ప్రజెంట్ వచ్చేసి మనము ఆటో నగర్ పార్కింగ్ లో ఉన్నాము. ఈ రోజు అయితే ఎక్స్ప్రెస్ లైన్ మన శ్రీనివాస్ రెడ్డి అన్న అండ్ చిన్న బాబాయ్తోనైతే ఉన్నాము. మన హెల్పర్ మన నాని భయ్య. చాలా బాగుంటది. ఈ రోజు వంట వీడియో చేయబోతున్నాము. చిన్న బాబాయ్ వండుతుండు వంట అయితే చాలా బాగా చేస్తాడంట. అసలు మామూలుగా ఉండదు, నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవచ్చు. చూద్దాం. బాబాయ్ ఇప్పుడే ఇగో గిన్నెలు అయితే స్టాండ్ గిట్ల అన్ని బయటికి తీసి ట్రేలన్నీ తీసి మొత్తం నీట్ గా క్లీన్ చేస్తుండు. చాలా రోజులు అయిందట. ఎన్ని రోజులు అయింది బాబాయ్?
పది రోజులు, నెల రోజులు అవుతుంది.
అసలు వంట వండతలేరుతుందిగా, వండతలేవా?
వండుతులా.
బండిలో తింగిపోతుంది.
ఇప్పుడే బాబాయ్ డీజిల్ పోస్తుండు. యాక్చువల్ ఏంటంటే మనం వంట డీజిల్తోనే వండుకుంటాము. పెట్రోల్ బంక్లోనే మనం ఫ్యూల్ కొట్టించేటప్పుడు ఒక లీటర్ అంత తీసుకుంటాము వంటకైతే. ఎందుకంటే మన వంట మనకు గ్యాస్ అనేది ఎలౌట్ ఉండదు బస్సులలో, కాబట్టి ఇలా డీజిల్తోనైతే వండుకుంటాం మనము. బాబాయ్ అయితే ఇప్పుడే స్టవ్ నీట్గా చేసిండు. చాలా ఓల్డ్ is gold అన్నమాట స్టవ్ మనది. పాతగా అయిపోయింది బాబాయ్, కొత్తది కొనాలి నెక్స్ట్ టైం. ఇంతకుముందుకు ఏ రూట్లో తిరిగినావు బాబాయ్?
ముంబై.
విజయవాడ బొంబాయి
విజయవాడ ముంబయా?
ఆరెంజ్.
ఆరెంజ్లా? ఓకే. ఇగో గిలాసులు అన్నీ తుప్పు పట్టిపోయినాయి బాబాయ్, చాలా రోజులు అయిందిగా. ఇగో చెమ్ములు గిలాసులు మొత్తం మొత్తం ఉప్పు పప్పు పసుపు అన్నీ ఉన్నాయా బాబాయ్? అంతేనా? పోయి పోయి నీట్గా పోయి. ఎన్ని లీటర్లు పట్టింది బాబాయ్ స్టవ్లా?
మూడు
మూడు లీటర్లు పట్టిద్దా? ఓ రెండు రోజులు వచ్చిద్దా మనకు?
మూడు మూడు గంటలు వచ్చింది.
మూడు వంటలు అంటే ఓ మూడు ట్రిప్పులకు సరిపోతుంది. చాలా బాగుంది బాబాయ్. చాలా రోజులు అయింది మనం కూడా వంట వీడియో తీయక. ప్రజెంట్ వంట చేయబోతున్నాము బస్సులో. ఏం కూర వండుతున్నావు సీనన్న? చికెనేనా? బాబాయ్ అయితే చికెన్ పోదాం అన్నాడు. ఇగో మనం అయితే బండి తీసుకున్నాం, టూ వీలరు. బండి ఎక్కడిదే? మనదేనా?
వందే
మేనేజ్మెంట్ వాళ్ళదైతే బండి ఇచ్చారు మనకు. ఇగో బాబాయ్ నేనైతే చికెన్ షాప్ పోతున్నాం ఇప్పుడే. ఎంత తీసుకున్నాం బాబాయ్?
కేజీ.
కేజీ చికెన్ అయితే వండబోతున్నాం ఈ రోజు. అయితే నెక్స్ట్ లెవెల్ ఉండబోతుంది వీడియో మాత్రం, స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటది. చాలా రోజుల తర్వాత మన volvo బస్సులో వంట చేయబోతున్నాం ఇట్లా.
లైక్ కొట్టండి గురుగారు, గురుగారు లైక్ కొడుతున్నా.
వెరీ గుడ్. మనమైతే చికెన్ షాప్ వెళ్దాం. ప్రజెంట్ అక్కడ కిలో రేట్ ఎంత ఉందో ప్రైస్ కూడా చూద్దాం. ఏమేమి తీసుకుందాం బాబాయ్ కూరగాయలు?
ఉల్లిపాయలు
ఉల్లిపాయలు, ఇంకా
అలా ఉందా?
ఉల్లిపాయలు ఎంత బాబాయ్ కేజీయా?
కేజీ
ఇంకా ఉల్లిపాయలు, ఇంకా
ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు
ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు.
ఒక అర కేజీ వేయండి.
ఇప్పుడే కూరగాయల షాప్ కాడికి వచ్చినాం. ఇగో టమాటీలు అయితే ఫ్రెష్ కనపడుతున్నాయి, చాలా బాగున్నాయి.
అర కేజీ చాలు. పచ్చిమిరకాయలు పది రూపాయలు.
కొత్తిమీర చిన్న కట్ట సరిపోద్దా బాబాయ్?
సరిపోతుంది.
ఓకే. ఎంత అయిందమ్మా బిల్లు?
ముప్పై ఐదు అమ్మా.
థర్టీ ఫైవ్?
ఇంకా
ఆహా.
నిమ్మకాయలు రెండు.
నిమ్మకాయలు కూడా కావాలా బాబాయ్? టేస్ట్ బాగా వచ్చిద్దా బాబాయ్? కూరగాయలు అయిపోయిందా? టమాటీలు వద్దా బాబాయ్? ఏవా టమాటీలు?
పిల్లలు
టమాటీలు ఏం అక్కర్లేదట. ప్రజెంట్ వచ్చేసి అయితే మనము నిమ్మకాయలు, ఉల్లిగడ్డ, పావు కిలో పచ్చిమిర్చి, అట్లనే కరివేపాకు అయితే తీసుకున్నాం. అట్లనే కిరాణా షాపుకి కూడా వచ్చినాం. బాబాయ్ ఏమేమి తీసుకుంటున్నావే కిరాణా షాప్లో?
రైస్ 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 అల్లం
రైస్, ఇంకా అల్లం. ఎంత బాబాయ్ కిలో రైస్ ఎంత?
యాభై ఐదు
యాభైయా?
అరవై అరవై అంట.
అరవయా?
అరవై తొంభై తొంభై ఇరవై ఐదు నూట పదిహేను.
నూట పదిహేను అయిందా మొత్తం? ఓకే.
అల్లం ఎల్లుల్లిపాయ అల్లం
పేస్ట్ కదా.
టేస్ట్ కాదు.
పేస్ట్ కాదట, అల్లం ఎల్లిపాయలు ఇవ్వండి. అల్లం పచ్చిదే, ఎల్లిపాయలు పచ్చిదేనా బాబాయ్?
ఎల్లు ఎల్లుల్లిపాయ ఎల్లుల్లిపాయలు అల్లం
ఓకే. సన్న బియ్యమేగా?
సన్న
అల్లం మీద
అదే అని.
ఏదో రెండు సార్లు ఎక్కువ బండిలోకి రెండు సార్లు మరీ తిన్న తిన్నది
ఇవాళ ఒక్కరోజు వంటకే, ఇవాళ ఒక్కరోజు వరకే.
రెండు చాలండి.
రెండు సార్లు.
అల్లం ఒక పది రూపాయలు, ఎల్లిపాయలు ఒక పది రూపాయల, అంతే రెండు.
అదే పది
మొత్తానికి రైస్ అయిపోయింది, అల్లం ఎల్లిపాయలు తీసుకున్నాం. మొత్తానికి అయితే కిరాణా సామాన్ అయిపోయింది. ఇప్పుడైతే చికెన్ షాప్కి వెళ్ళబోతున్నాం. నెక్స్ట్ చికెన్ తీసుకుందాం. ఇప్పుడే చికెన్ షాప్ దగ్గరికి అయితే వచ్చాము. చూద్దాం ఎలా ఉన్నాయో రేట్లు అయితే చికెన్ షాప్లో. ఎంత తీసుకుందాం బాబాయ్?
కేజీ పావు కేజీ పావు
కేజీ మావు చికెన్ తీసుకుందామా? లెగ్ పీసులు కొట్టిస్తున్నాం బాబాయ్.
కాళ్ళు పెట్టాలా? దేని గురించి సార్?
చెప్తా. ఏం పేరు బాబాయ్?
రాజయ్య.
రాజయ్య.
చెప్పండి, చిన్నగా ఉన్నా పెద్దగా ఉన్నా?
ఓ మాదిరిగా మీడియం సైజు, మరీ చిన్న కాదు మరీ అదే ఉంటుందా అన్న యూట్యూబ్లో?
మీడియం సైజ్ అంటే కొట్టాలి.
ఆ?
యూట్యూబ్లో అదే ఉంటుందా?
మొత్తానికైతే చికెన్ కూడా తీసుకోవడం అయిపోయింది. ఒకటి ఎవరెస్ట్ మసాలా కూడా తీసుకున్నాం. మొత్తానికి చికెన్, సరుకులు, కూరగాయలు అన్నీ అయిపోయినాయి. నెక్స్ట్ ఇక బస్ కాడికి పోయి వంట స్టార్ట్ చేస్తే నెక్స్ట్ లెవెల్ ఇక మామూలుగా ఉండదు. అన్ని తీసుకున్నాక బాబాయ్ కారం ప్యాకెట్ మర్చిపోయాను. మెయిన్ అదే, మసాలా లేని పని కాదు కదా, యాడనైనా మసాలా ఉండాలి మెయిన్. మసాలా లేని పని కాదు కాబట్టి మసాలా కాడికి వచ్చినాం. మళ్ళీ కారం తీసుకున్నాక వెళ్ళిపోవడమే ఇక. డైరెక్ట్ మన బస్ కాడికి వెళ్ళి వీడియో అయితే స్టార్ట్ చేద్దాం, లేట్ చేయకుండా. త్రీ మ్యాంగో బాబాయ్ నేనైతే ఇగో ఇప్పుడే పార్కింగ్కి వచ్చాం. మళ్ళీ మన bus పార్కింగ్ కాడికి, బస్ దగ్గరికి వచ్చేసాం.
bus బస్సు దగ్గరికి వచ్చేసాం.
ఇక బాబాయ్ దిగు బాబాయ్, రైట్. ఇక వంట స్టార్ట్ చేస్తే మన చిన్న బాబాయ్ మామూలుగా ఉండదు, నెక్స్ట్ లెవెల్. ఇక ఇగో ఈ బండి మీద వెళ్ళొచ్చాం. మొత్తానికైతే మొత్తం సరుకులకు, చికెన్కు, కారానికి, ఉప్పుకు, పప్పుకు మొత్తం.
రైట్ బాబాయ్ ఇప్పుడే ఇగో గిన్నె తీసిండు, ఇందులో బియ్యం పోస్తాడు. మరి ఫస్ట్ ఏమండుతావు బాబాయ్?
అన్నం అన్నం
ఫస్ట్ అన్నమా? ఓకే, ఫస్ట్ రైస్ వండుతాడంట. కూరగాయలు ఇట్లా తరవడానికి ఇట్లా నీళ్ళు తీసుకున్నాడు.
ఏంటిది?
అగ్గి పెడతలేదా?
అగ్గిపెట్టి ఉందిగా మన దగ్గర.
లేదన్నా, ఇదిగో లైట్.
ఏమైంది బాబాయ్, గ్యాస్కు పుష్ చేయాలన్నా ఏమన్నా? దీనికి
గాలి గాలి కొట్టాలా?
గాలి కొడితేనే స్టార్ట్ అయింది, లేకపోతే స్టార్ట్ కాదు బండి.
స్టార్ట్ అవుదా?
ఏ బండికైనా గాలి కొట్టాలి, అంతే, గట్టిగా కొట్టాలి గాలి.
గాలి కొట్టాలా?
ఓకే, మన సీనన్న అయితే ఉల్లిగడ్డలు తరుముతుండు, అలాగే పచ్చిమిర్చి కోస్తుండు. ఇప్పుడే షురువు చేసిండు ఇక.
మంచి
సీనన్న హాయ్ చెప్ప ఒకసారి. ఓకే, ఇయ్యాలే నాన్న చాలా రోజుల తర్వాత వంట. ఇంత ముందుకు ఎప్పుడన్నా చేసిరా ఈ మధ్యన?
ఇది ఇప్పుడే
బాబాయ్ స్టవ్ వెలిగిస్తుండు ఇప్పుడే, లైటర్ తెచ్చిండు. బాబాయ్ లైటర్ పని చేస్తుందా చేయట్లేదే?
చేస్తుంది.
చేస్తుందా? మరి సప్పులే సైలేదు అంటుకుంది అటో ఇటో. బాబాయ్ షురువు చేసిండు, మామూలుగా ఉండదు ఇక. గాలి వస్తుంది కదా బాబాయ్ ఎట్లనే? బాబాయ్ ఇప్పుడే స్టవ్ వెలిగించిండు. మొత్తానికి మంట అయితే చాలా బాగా నీట్గా మండుతుంది. సెట్ చేసిండు బాబాయ్ అట్లా.
వెలిగి వెలిగితే ఎరకొట్టేసింది, చాలా లైన్ వెలిగిచ్చి.
అవునా, చాలా రోజులు అయింది అయితే వెలిగాక, లేకపోతే ఇంతసేపు పట్టదు, రెండే నిమిషాల్లో స్టార్ట్ అయిపోవాలి.
ఇంకే పట్టదు అసలు. అవును,
అరే రామ్, ఇప్పుడు కొలిక్కి వచ్చింది అటో ఇటో మొత్తానికి. ఎంతమంది బాబాయ్ వంట?
నలుగురు.
నలుగురికా? ఓకే, బియ్యం పోస్తుండు ఇప్పుడే బాబాయ్.
కొంచెం మొత్తం వచ్చాయి, మన మహేష్ తింటాడుగా.
బాబాయ్ ఇప్పుడే రైస్ స్టార్ట్ చేసిండు, రైస్ కడుగుతుండు ఇక. ఎన్నిసార్లు కడగాల బాబాయ్?
రెండు సార్లు.
టూ టైమ్స్ కడగాలనా? ఓకే,
రెండు సార్లు కడిగితే పక్క నీట్గా ఉంటుంది.
ఓహో, నీట్గా ఉంటుంది.
ఎప్పుడైనా సరే రెండు సార్లు కడుక్కోవాలి. రెండు సార్లు కడుక్కుంటే నీట్గా ఉంటుంది.
ఓకే, ఎప్పుడైనా సరే రెండు సార్లు కడుక్కోవాలి. మన బాల్ బాబాయ్ దీని దీనికి సెకండ్ పైలట్ అన్నమాట.
హాయ్.
ఇగో ఇప్పుడే శ్రీనివాస్ అన్న డ్యూటీ దిగుతున్నావా?
అంకినేడుగా ఎక్కేది అంకినేడు మరి నేనంటావు దిగుతాడుగా నువ్వు పక్కన.
ఇప్పుడే వచ్చిండు మన బాల్ బాబాయ్.
హాయ్, ఏముంది చెప్పాలా,
ఇంకా ఓకే, వంట వీడియో ఈరోజు మామూలు ఉండదు, ఇర్ర తీసేయాలి.
తిరగదీసేదా. నన్ను అంటావేంటి?
అయిపోయిందా బాబాయ్?
నేను నేనే చెప్పాను.
అయిపోయింది.
రెండు సార్లు కడిగేసావు.
ఏమైనా బస్సు బస్సు ఇది ఏం బొక్క రెండు గంటలు ఎందుకు ఎక్కారు రాత్రి పాతిక మంది రెండు కోట్ల బస్సు ఎందుకు ఎక్కించాలి?
ఎక్కించావా?
ఉండాలా? బాలా ఏం కూర వండుతున్నా? అరే రెండు నిమిషాలు వస్తా ఉండరా, బండి ఆపి పాపం
మంచి సన్న చేప బాగా తెలిసింది.
నా బట్టలు నేను కానీ వచ్చా షార్ట్
తయారవుతాడు.
అది ఆడే ఉంది.
అది కాదు, షార్ట్ మిగిలి
బాగా ఎక్స్పీరియన్స్ ఉంది ఆ సీనన్న.
ఇప్పుడు ఈ లారీలు చేస్తున్నా ఎప్పటి నుంచో, పదిహేను పదిహేను ఏళ్ళు పదిహేను ఏళ్ళ నుంచి పన్నెండు ఏళ్ళు పదిహేను.
లారీల నుంచి చేస్తున్నావు కాబట్టి మంచిగా పదిహేను సంవత్సరాల నుంచి చేస్తున్నావా వంట?
దోమలు కొట్టే
నీట్గా కట్ చేస్తున్నావుగా అందుకోసమే.
రాత్రి ఎంత ఎక్కువైంది.
బాబాయ్ కొంచెం గ్యాస్ సౌండ్ వస్తుందిగా,
వచ్చింది.
అవునా?
సౌండ్ వచ్చేది కదా,
చేస్తున్నా.
సౌ సౌండ్
సౌండ్ రాకుండా ఇంకా బాగా వచ్చేది. బాగా తలబెడుతున్నావా? ఎంతవరకు వచ్చింది రైస్?
అవునా ఇంకా ఇది
అయిద్దా? ఏం చేస్తున్నావు బాబాయ్?
అల్లం తిట్టుకుంటున్నా, అల్లం అల్లం
ఆ అల్లం గేక్తున్నావా? మంచిగా చేయి, నీట్గా రావాలా నీట్గా.
చేస్తున్నా కదే నీట్గా.
ఏ చెంచా అనుకొని గీక్తున్నావు ఏంది?
చాక్ చాక్
బండి తలం అనుకొని గీక్తున్నావా బాబాయ్?
చాక్ చాక్ ఇదే మనకి
అదే నా చాకు ప్రజెంట్.
రిజల్ట్ ఇదే.
వాడు వాడు ఏదో ఒకటి వాడి నీట్గానైతే చెయ్యి,
వాడకుండా మామూలుగా ఉండదు.
అంతేనా?
మా బండిలో వచ్చారు, వాటర్ తీసుకొచ్చాడు నలుగురు. మామూలుగా తీయలే.
అయిపోయిందా అన్న?
ఇదో రెండు కోట్లు ఇట్లా పెట్టి భలే తీశారు.
వాళ్ళు వేరు, వాళ్ళు అదే పని. వాళ్ళు
నీట్గా కడుగుతాండు మన సీనన్న మొత్తం.
వాడు ఉంటాడు చూసావా, ఆడప్పుడు అసలు ఆడి స్టైలు, ఆడి అసలు ఆడి కటింగ్ మామూలుగా ఉండేది
చిన్న పొయ్యి ఒకటిన్నర పొయ్యి
వరుణ్ కోస్తా.
కాదు. ఆడి కటింగ్ మామూలుగా ఉండేది కాదు.
కుర్రోడు మంచి క్లాస్ ఉంటాడు.
క్లాస్గా ఉంటాడు. ఫోన్ చేస్తాడు పోగానే. రోడ్డు ఇంట్లో ఉన్నప్పుడు ఎప్పుడు కూడా
కరివేపాకు చాలా అన్న, సరిపోద్దా? సీనన్న కొత్తది ఇది. బాబాయ్ ఎంతవరకు వచ్చింది రైసు?
అయిపోయింది అయిపోయింది అయిపోవచ్చింది.
ఒక పావు గంట.
బాగుండి పట్టింది.
ఓకే, మంట మాత్రం జబర్దస్త్ మండుతుంది బాబాయ్.
నీ పని
ఉన్నాయి.
ఈ రెండేనా ఇంకేమైనా ఉంది? నిమ్మకాయ
నిమ్మకాయ తర్వాత.
నిమ్మకాయ తర్వాతనా? అబ్బో చల్ల చల్ల మసులుతుందిగా బాబాయ్. తగ్గించాలా మంట తగ్గించాలా, లేదంటే పైకి వచ్చేస్తుంది.
కేవీఆర్ ఉందా?
మన వినయ్ బ్రో మొత్తం మన బస్సులన్నిటికీ ఓవరాల్గా బెడ్షీట్స్, క్లాత్లు, వైట్లు, పిల్లో కవర్స్ అన్ని ఏ టు జెడ్ నీట్గా చేస్తాడు మనోడే. మన ఎక్స్ప్రెస్ లైన్ దుప్పట్లు తీసుకొస్తారు. ఎక్కడ వాష్ చేస్తారు ఇవి?
కుంట్లు నగర్.
కుంట్లూరు ఐత్నగర్లో వాష్ చేసుకొస్తారా? రెగ్యులర్ ఈ బండ్లకైనా ఇంకా వేరే బండ్లకి ఏమైనా వేస్తావా?
మణికంఠ ఉంది, తులసి ఉంది, ఇంటర్సిటీ ఉంది, ఓలా బస్సులు ఉన్నాయి.
ఓకే, మణికంఠ. ఓకే ఓకే, మొత్తానికి అయితే ఐదారు ట్రావెల్స్లకు నువ్వే వేస్తున్నావు ప్రజెంట్. ఇట్లా నీట్గా చేసుకొస్తారు, కంఫర్ట్ గింఫర్ట్ మొత్తం నీట్గా, మొత్తం వైట్లు. ఇంకేమేమి తీసుకొస్తావు?
బెడ్ కవర్లు, బెడ్షీట్స్, bedsheets, pillow covers
బెడ్ కవర్లు, bedsheets, pillow covers మొత్తం ఇవే. రోజు ఇదే డ్యూటీ.
అదే ఇక్కడ తెలిసింది.
బాబాయ్ చికెన్ వేసిరా? కడుగుతున్నావా నీట్గా?
ఆ,
చేసినావు నాకు అందుకే తగ్గించిపోయినారు.
చూడు ఇబ్బంది పోయి మళ్ళీ ఖర్చు.
ఇప్పుడు చూడు, ఏం లేదు ఈ రోజు చూడు, అందుకే మనం తగ్గించుకోలేను అందుకనే.
అది పెద్ద బండికి
ఇంకోసారి కడగాలి నా సీనన్న, ఒకసారి సరిపోద్దా?
కడ కడ కడ
టూ టైమ్స్ కడగాలంటావు.
ఏముంది, అల్లం వెల్లుల్లి దంచుతున్నా రాళ్ళతో. ఇలా దంచేవాడు దొరకాలిగా.
ఏం దంచుతున్నావు?
అల్లం దంచుతున్నా, ఇంకేం దంచేది?
అల్లం దంచుతున్నావా? దంచు దంచు.
అల్లం దంచాలి. అల్లం వెల్లుల్లి రాళ్ళు మీద దంచుతున్నా.
ఓకే, మొత్తం ఏమైంది మరి?
మెత్త
ఆపేసావు
ఇది ఇక్కడ కర్ణాటకలో
బాబాయ్? సీనన్నా గంజంపాలేంది? మన సీనన్న ఇప్పుడే గంజంపుతుండు. తర్వాత ఎన్ని నిమిషాలు ఉంచాలన్న మళ్ళీ? ఇంకా ఓ ఫైవ్ మినిట్స్లో అయిపోద్ది ఇక.
ఐదు నిమిషాలు.
కొంచెం ఉంచన్నా మళ్ళా, మొత్తం ఉంచితే అటు ఇటు అయిద్దాం. ఉడికినట్టేనా ఫుల్గా? ఇక చాలే అంతేనా? మళ్ళీ మెత్తగా అవుతుంట ఉంచితే అంతే. అది కూడా కరెక్టే.
చూపించా, తీసుకెళ్తాను తీసుకెళ్తాను.
అయిపోయినట్టేనా బాబాయ్?
అయిపోయింది, లేదు అయిపోయింది, రెండు నిమిషాలు.
ఎంతసేపు పట్టచ్చు రైసు? రెండు నిమిషాలు దించేటేనా? ఓకే బాబాయ్ అయిపోయిందా?
అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
చెప్.
మనం దించేస్తున్నామండి.
ఓకే, అన్నం అయిపోయిందా? ఓకే రైట్, మన రైస్ అయితే అయిపోయింది. నెక్స్ట్ కర్రీకి గిన్నె పెట్టేస్తుండు బాబాయ్. అప్పుడే ఆయిల్ కూడా పోసావా బాబాయ్?
అది ఇటది.
భోజనం పెడతా ఉన్నాడు.
చేస్తాం అన్నారని వచ్చాను.
ఏంట్రా అంతా వేస్తున్నావునా?
కరివేపాకు ఇటు వేసిన, కరివేపాకు వేస్తున్నాం,
మయూర్ ఓకే, ఉల్లిపాయలు.
ఉల్లిపాయలు. కొద్దిగా ఉప్పు వేసుకుంటున్నాం. వాళ్ళ వాండరే కదా బళ్ళు.
బాబాయ్ గుమగుమ వచ్చేస్తుంది ఆ వాసన.
మరేంటి అనుకున్నా
బాబాయ్ ఎంతవరకు వచ్చే?
అయిపో కావాలా. ఉల్లిపాయ వేగుతుంది, వేగిన తర్వాత అల్లం వేయాలి.
ఓకే ఓకే, ఇగో అల్లం ఇచ్చిండు బాబాయ్. బాబాయ్ అల్లం వేస్తుండు ఇప్పుడే.
అల్లం వేస్తున్నా, అల్లం
అది ఇచ్చాడా?
అల్లం వేస్తే టేస్ట్ బాగా వచ్చింది. బాగా ఏగాలి అది.
బాగా ఏగాల అల్లం.
ఏగితే బాగా టేస్ట్ వచ్చింది.
ఓకే, ఫ్రెష్ అల్లం ఇప్పుడిప్పుడే తయారు చేసింది.
ఫ్రెష్ అల్లం అనమాట. ఫ్రెష్ అల్లం,
మామూలుగా అదే ప్యాకెట్ అల్లమో లేకపోతే డబ్బా అల్లం అయితే టేస్ట్ రాదు.
ప్యాకెట్ అల్లం అయితే టేస్ట్ రాదు. రాదు, మనం తొక్కుని వేసుకుంటేనే టేస్ట్ వస్తుంది.
ఓకే, గుమగుమ వచ్చేస్తుంది బాబాయ్ అల్లం వేయంగానే ఇంకా.
అల్లం వేస్తే మంచి టేస్ట్ వస్తుంది కూర.
వావ్,
అబ్బో
ఎగినా బాబాయ్? ఇంకా టైం పడుతుందా?
లేదు, ఇంకా టైం పట్టి టైం పట్టింది ఇంకా. ఇంకా ఏగలే ఇంకా.
ఇంకా టైం పట్టిద్దా?
చికెను
ఓకే, బాబాయ్ చికెన్ వేస్తుండు. ఉల్లిగడ్డలు వేగినట్టేనా బాబాయ్ ఇక?
ఏగిన ఏగినాయే చికెను.
ఓకే ఓకే
సాల్ట్ వేస్తున్నా,
ఓకే, ఫస్ట్ వేసినావుగా బాబాయ్ సాల్ట్ కొంచెం, మళ్ళీ వేస్తున్నావు, సరిపోదా?
వేసా సాల్ట్.
ఓకే, కలబెట్టు, గట్టి కలబెట్టు, గట్టి కలబెట్టు. మరి volvo బస్సులో వంట అంటే మామూలు ఉండదు, నెక్స్ట్ లెవెల్. అది మూతేసుకోవడానిగా
ఇదిగో కొంచెం పసుపు,
పసుపు కూడా మళ్ళీ. ఓకే, పసుపు వేస్తే మంచిగా వచ్చేస్తుంది కలరు.
అగ్రికల్లా
ఆనికల్లా ఆనికల్లా
పోయింది.
వాటర్ ఎందుకు బాబాయ్?
కొంచెం వాటర్ పోయాల.
కొద్దిగా వాటర్ పోస్తే స్వరం వస్తుంది అంటావా?
అల్లంలో కొద్ది వాటర్ పోతే
ఆహా,
బాగుంటుంది.
బాగుంటుందా వాటర్ పోస్తే అల్లంలా?
ఆ వాటర్తో మగ్గిపోద్ది కూర.
అచ్చా,
వాటర్తో మగ్గిపోద్ది కూర, బాగుంటుంది.
ఓకే
నేను వెళ్ళిపోతా బయటకు అంట. నాకు టైం అవుతుంది.
ఒక హాఫ్ అన్ అవర్ పట్టిద్ది. చికెన్ ఉడకాలి, ఉడికితే నీకు టేస్ట్ బాగుంటుంది.
Okay okay.
లేకపోతే
బండి బండి నా బండిలో నా బండి.
కారం వేస్తున్నావా బాబాయ్? వేసేయ్. మామూలుగానా లైట్ స్పైసీయా ఎక్కువ స్పైసీ వేస్తున్నావా?
Light spicy
Light spicy. Okay, కొంచెం వేస్తావా సరిపోద్దా?
సరిపోద్ది, సరిపోద్ది.
గిత్తంతే చాలా బాబాయ్, తక్కువైనట్టు అనిపిస్తుంది.
కాదు, కారం ఘాటు ఎక్కువ ఉంటుంది,
చాలా ఘాటు ఎక్కువ ఉంటుందా ఇది? అబ్బో,
అందువల్ల తక్కువ వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే మళ్ళీ తినలేం.
అవు అవు కరెక్ట్ అది కూడా.
కొద్దిగా మగ్గిన తర్వాత మళ్ళీ కొంచెం నీళ్ళు పోసుకుంటే ఉడికిపోద్ది. అప్పుడు దించేసుకుంటాం.
ఓకే,
లైట్గా నీళ్ళు పోతున్నాం.
నీళ్ళు ఎందుకు మళ్ళీ?
నీళ్ళు పోస్తేనే ఉడికిద్ది ముక్క.
ఓహో, ముక్కు ఉడకాలంటే నీళ్ళు పోయాలంటావు.
నీళ్ళు పోయాలా, లేకపోతే నీ ముక్క ఉడకదు, గట్టిగా ఉండదు ముక్క.
ఓకే, అచ్చా. గాలి వల్లనైతే లేట్ అయిపోయింది వంట.
లేట్ అయింది, వాడికి అయిపోవాలా
ఈ పాటికి అయిపోవాలా బాబాయ్? లేకపోతే చాలా లేట్ అయిపోయింది అంటుండు బాబాయ్. చికెన్ ఈ పాటికి అయిపోవాలి, మనకు గాలి వల్ల బస్సులో ఇబ్బంది అయిపోతుంది అని చెప్తుండు.
గాలి.
ఇట్లుంటాయి మా పైలట్ల మా హెల్పర్ల కష్టాలు. చూస్తారు కదా, volvo బస్సులో వంట అంటే మామూలు విషయం కాదు. బాబాయ్ అయితే చాలా రిస్క్ తీసుకొని మరి అయితే వండుతుండు. చాలా thank you బాబాయ్. మంట కదులుతుంది బాబాయ్, ఈ గాలికి మంట అటు ఇటు పోతుంది, స్ప్రెడ్ అవుతుంది మొత్తం.
అందువల్ల లేట్ అయింది.
దానివల్ల లేట్ అయిపోయింది అసలు.
ఈ వాటర్ అన్నీ ఎగిరిపోవాలా.
ఓకే,
ఈ వాటర్ అన్నీ ఎగిరిపోతే అప్పుడు నీకు టేస్ట్ వచ్చేది.
వాటర్ అన్ని పోతే టేస్ట్ వచ్చింది అంటావు.
మొత్తం ఎగిరిపోవాలి. ఎగిరిపోతే నీకు టేస్ట్ బాగుంటుంది.
ఓకే,
తర్వాత కొత్తిమీర పొడి మసాలా వేయాలి.
కొత్తిమీర మసాలా వేస్తే అయిపోయినట్టే ఇక.
పొడి మసాలా కొత్తిమీర వేసుకుంటే ఇప్పుడు బాగుంటుంది.
ఓకే, చేతులు వేసుకో.
ఎలాగుంది బాబాయ్ టేస్ట్?
బాగుంది.
అదిరిపోయిందా? అట్లా ఉండదు మరి, బస్సులో వంట అంటే మామూలుగా ఉండదు మరి.
టేస్ట్ చూడు బాగుంటుంది.
టేస్ట్ ఉందా? వామ్మో కాలుతుంది బాబాయ్. మామూలు లేదు బాబాయ్, సూపర్ వచ్చింది అసలు. ఆ చాలా బాగుంది బాబాయ్ టేస్ట్ అయితే.
సరిపోయింది ఉప్పు? ఉప్పు సరిపోయిందా?
ఉప్పు సరిపోయింది.
గరం మసాలా,
గరం మసాలా వేస్తున్నావా? వేసేయి వేసేయి. ఓకే మసాలా వేస్తుండు బాబాయ్. వంట లాస్ట్కి అయితే వచ్చింది ఇక చికెన్. ఇది ఒకటైతే అయిపోయినట్టే, ఇంకా ఇంకేం లేదు. నెక్స్ట్
కొత్తిమీర కొత్తిమీర ఇది
కొత్తిమీర వేస్తున్నావా? ఓకే ఫైనల్ గా కొత్తిమీర వేస్తున్నాం ఇక. ఇంకొక రెండు నుంచి మూడు నిమిషాల్లో అయిపోద్ది.
అయిపోద్ది. కొత్తిమీర
వంట లాస్ట్కి వచ్చింది. ఇక బాబాయ్ సామాన్లు అన్ని ఎక్కడికక్కడ చదురుతుండు, మళ్ళీ అన్ని నీట్గా పెట్టేస్తుండు. మొత్తం క్లీన్ చేస్తుండు బాబాయ్. ఆడ అల్లం పొట్టు అంతా ఎల్లిపాయల పొట్టు అంతా క్లీన్ చేస్తుండు.
ప్లాట్ఫారం శుభ్రంగా తుడుచుకుని పెట్టుకుని తినాలా,
ఆహా ప్లాట్ఫామ్ మొత్తం నీట్గా చేసుకొని తింటే బాగుంటుంది.
బాగుంటది.
అవు అవు
గలీజు లేకుండా చక్కగా నీట్గా తుడుచుకుని పెట్టుకోవాలా.
అవు అవు. అయిపోయిందా బాబాయ్?
అయిపోయింది.
ఫైనల్కి వచ్చిందా? దించేయటమేనిగా.
దించేయటం.
ఫైనల్ గా వంట అయితే అయిపోయింది. చూస్తారు కదా, మన చికెన్ కూడా రైస్ కూడా అన్ని అయిపోయినాయి. బాబాయ్ దించేసిండు కూడా.
స్టవ్ కట్టేసాం,
స్టవ్ కూడా ఆఫ్ చేసేస్తుండు. ఆఫ్ చేసే ఇక.
అది చేసాం.
ఓకే, అంత ముందుకు ఒకసారి ఏమో ఫస్ట్ వచ్చేసి కేఎస్ఎంలో చేసినాం, రెండోసారి వచ్చేసి బిఎస్ఆర్లో చేసినాం బెంగళూరులో, మూడోసారి వచ్చేసి హైదరాబాద్లో చేసినాం మళ్ళీ ఆటోనగర్ పార్కింగ్లో. Thank you బాబాయ్. మన చిన్న బాబాయ్ మొత్తం వంట అయితే చేసిండు బస్సులో. చాలా రోజుల తర్వాత అయితే వీడియో పెట్టడం జరిగింది వంట వీడియో. ఇది మన ఛానల్లో మూడో వీడియో. అసలు యూట్యూబ్ మొత్తాన్ని ఫస్ట్ వంట వీడియో పెట్టింది మనమే. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్.